నమస్తే అండి అందరికీ. మీకు ఈ వేమన పద్యాలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. మొదటి పద్యం: ఆత్మశుద్ధి లేని ఆచారమదియేలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. భావం: మనసు నిర్మలంగా లేనప్పుడు దుర్బుద్ధితో చేసే ఆచారం ఎందుకు? వంట పాత్ర శుభ్రంగా లేని వంట ఎందుకు? అపనమ్మకంతో దురాలోచనతో చేసే శివపూజ ఎందుకు? ఇవన్నీ వ్యర్థమని వేమన భావన. రెండవ పద్యం: మేడి పండు చూడ మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. భావం: మేడిపండు పైకి చక్కగా కనిపించినప్పటికీ దానిలో పురుగులు ఉండే అవకాశం ఉంది. అలాగే పిరికివాడు పైకి బింకం ప్రదర్శించినప్పటికీ అతని మనసులో భయం ఉంటుంది అని వేమన భావన. తప్పులెన్నువారు తండోపతండంబు లుర్విజనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. భావం: ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తారు. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు చిన్న తప్పైనా చేస్తారు. అందులో చాలామంది ఇతరుల తప్పులను పట్టేవారే ముందుకు వస్తారు. కానీ లోకంలో ఉన్న ప్రజలందరూ సులభంగా చేసే తప్పులను మాత్రం తమకు తాము గ్రహించలేరు. వేరు పురుగు చేరి వృక్షంబు చెరుచును, చీడ పురుగు చేరి చెట్టు చెరుచు, కుత్సితుండు చేరి గుణవంతు చెడుచురా విశ్వదాభిరామ వినురవేమ. భావం: దుర్బుద్ధి కలిగిన వాడు గుణవంతునితో కలిసిన అతనిని కూడా నాశనం చేసి చెరుచును. ఎలాగైతే వేరును నాశనం చేసే పురుగు చెట్టులో ప్రవేశించి ఆ చెట్టును నశింపచేస్తుందో అనేది వేమన భావన.
ఐదవ పద్యం. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే కాని తెలుపు కాదు, కొయ్య బొమ్మను తెచ్చి కొట్టినా పలుకునా విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఎలుకతోలు ఎంతసేపు ఉతికినప్పటికీ అది తెలుపుగా మారదు. కర్రతో చేసిన బొమ్మ ఎంత కొట్టినప్పటికీ మాట్లాడదు కదా.